హాయ్ అందరికీ నమస్తే, నేను ఎంఎస్ వాసు. ఒక సంతోషాన్ని మీ అందరితో షేర్ చేసుకోవాలని చెప్పి ఈరోజు ఈ వీడియో చేస్తున్నా. అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you everyone. Happiness ఏంటంటే ఒకసారి మీతో షేర్ చేసుకుంటా. ఎన్నాళ్లకు పెద్ద పండుగ వచ్చే, ఇది ఎన్ని రోజుల కష్టార్జితం, ఇది ఎన్ని సంవత్సరాల కష్టార్జితం. సో ఇది ఎంత ఉందనేది మీకు లాస్ట్కి చెప్తా. సో యాక్చువల్గా నేను యూట్యూబ్ సోషల్ మీడియా ఎప్పుడు స్టార్ట్ చేసిన అనేది చెప్తా నేను. సో నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కారణాలు, మళ్ళీ నేను స్టార్టింగ్లో కొన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసిన, అవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తా. ఎందుకంటే మీకు కూడా యూజ్ అవ్వచ్చు. మేబీ ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి కూడా నా కష్టాలు ఇవన్నీ మీకు కొన్ని యూజ్ అవుతాయేమని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నా. నేను లాక్డౌన్లో యూట్యూబ్ స్టార్ట్ చేసిన. కోవిడ్ టైంలో వర్క్ ఫ్రమ్ హోమ్ టైంలో నాకు చాలా టైం దొరుకుతుండే. వ్యవసాయం చేస్తుండే నేను ఊర్లో. వ్యవసాయంతో పాటు నాకు టైం దొరికినప్పుడు వీడియోస్ కూడా చేసి పోస్ట్ చేస్తుండే. యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి ఇద్దరు మెయిన్ పర్సన్స్ ఉన్నారు, నా ఫ్రెండ్స్ ఇద్దరు. ఒకరు ఒక అమ్మాయి సాధన, ఇంకొక అబ్బాయి కుమార్ అని ఉన్నారు. వీళ్ళిద్దరు ఫోర్స్ వల్ల నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన. యాక్చువల్గా నేను ట్రావెలింగ్ చేస్తుండే, నాకు ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టం. సో కుమార్ అనే పర్సన్ ఏం చేసిండంటే, బ్రో నీకు ట్రావెలింగ్ ఇష్టం కదా, అక్కడ తీసిన ఫొటోస్ వీడియోలు యూట్యూబ్లో షేర్ చెయ్యు, పబ్లిక్ చూస్తారు. ఎందుకంటే నువ్వు ఒక్కరిని చూడడం ఎందుకు, నీ ఎక్స్పీరియన్స్ అది కూడా షేర్ చేస్తే వేరే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా. ఎలా వెళ్ళాలి, కొన్ని డబ్బుల గురించి, అక్కడ ప్లేసెస్ గురించి చాలామందికి తెలుస్తుంది. సో నువ్వు తిరిగినవన్నీ ఫొటోస్ వీడియోస్ తీసుకొని నీ దగ్గరనే భద్రపరచడం కంటే యూట్యూబ్లో పోస్ట్ చేయు, ఫర్దర్గా నీకు కూడా ఒకవేళ మానిటైజేషన్ అయితే ఇన్కమ్ రెవెన్యూ వస్తుంది అని చెప్పి చెప్పిండు అనమాట. సో నేను లైట్ తీసుకున్నా, ఈ ఎడిటింగ్లు అవన్నీ ప్రాసెస్ మనకు రావు కదా అని నేను లైట్ తీసుకున్నా. ఇంకొక అమ్మాయి కూడా సాధన అని ఉండే, అమ్మాయి ఏం చెప్పిందంటే, అరే భయ్ ఎట్లన్నా వాళ్ళకి స్టార్ట్ చేయరా, స్టార్టింగ్లో స్ట్రగుల్స్ ఉంటాయి, నేను ఎడిటింగ్ నేర్పిస్తా అని చెప్పింది అమ్మాయి. నాకు ఎడిటింగ్ రాదని చెప్తే, నువ్వు తీసిన వీడియో నాకు పంపియు, నేను ఎడిటింగ్ నేర్చుకుంటా, నీ ఛానల్ కోసం ఎడిటింగ్ నేర్చుకొని నీకు ఆ వీడియో ఎడిట్ చేసి నీకు పంపిస్తా అని చెప్పింది. సో అరే అమ్మ, నా దగ్గర అంతనో ఇంతనో సబ్జెక్ట్ ఉంది. సో వాళ్ళందరూ నాకు ఫోర్స్ చేస్తారు, హెల్ప్ చేస్తామని చెప్తారు, నేను స్టార్ట్ చేయడంలో తప్పు ఏముందని చెప్పి నేను ఒకసారి ఆలోచించిన. అరే నా కోసం ఆ అమ్మాయి ఎడిటింగ్ నేర్చుకోవడం అదంతా ఎందుకని చెప్పి నేనే ఎడిటింగ్ నేర్చుకోవడం స్టార్ట్ చేసిన. యూట్యూబ్లో చూసి, ఎవరు నాకు చెప్పేటోళ్ళు ఎవరు లేరు, నాకు తెలిసిన యూట్యూబర్స్ ఎవరు లేరు. సో నేను యూట్యూబ్లో ఏం ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ వేరే ప్రొఫెషనల్ యూట్యూబర్స్ ఏం చెప్తుండంటే ఒక కాల్ ఇస్తుండే, ఈ యాప్లో నుండి ఫోన్ చేయండి అని చెప్తుండే. సో ఆ యాప్లోకి వెళ్ళి ఫోన్ చేస్తే మనకు డబ్బులు కట్ అవుతుండే, ఓ 50 రూపాయలు 100 రూపాయలు సంథింగ్. ఆ యాప్లో మనం డబ్బులు యాడ్ చేసుకొని వాళ్ళకి కాల్ చేయాల్సి వస్తుండే. సో మనం కాల్ మధ్యలోనే కట్ అయిపోతుండే, మనకు సరిగ్గా ఇన్ఫర్మేషన్ రాకపోతుండే. సో అట్లా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసిన నేను.
ఇంకోటి, నాకు స్టార్టింగ్ 500 సబ్స్క్రైబర్స్ రావడానికి కూడా చాలా కష్టపడినా నేను. సో మనం అనుకుంటాము మన స్టాటస్లో పెట్టుకుంటే 300 మంది 400 మంది చూస్తున్నారు కదా, వీళ్ళందరూ మనోళ్ళే సబ్స్క్రైబ్ చేస్తారు కదా అనుకుంటాము. అది అబద్ధం. అది మన కాంటాక్ట్ లిస్ట్లో ఉన్న వాళ్ళు మనకి ఎవరు హెల్ప్ చేయరు. సో నాదొకటి ఎగ్జాంపుల్ చెప్తాను నీకు. ఒక పోరాడు ఇట్లా చెప్పిన, అరే తమ్ముడు కొంచెం నా ఛానల్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకోరా అని చెప్పిన. అబ్బాయి ముఖం మీద నేను ఏం చెప్పిన తెలుసా, అన్న నేను ఇప్పటివరకు ఎవరిది సబ్స్క్రైబ్ చేసుకోలేదు, నీది కూడా సబ్స్క్రైబ్ చేయను, కావాలంటే చూస్తా కానీ సబ్స్క్రైబ్ చేయను అన్నాడు. సో చాలా బాధపడింది, అరే అమ్మ నేనేంది ఈ బచ్చగాన్ని అడగడం ఏందిరా భయ్ అనుకున్నా. బట్ స్ట్రగుల్స్ మనకు కూడా ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా అనుకొని ఇక నేను లైట్ తీసుకున్నా. ఇక అప్పటి నుండి నేను నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అని ఎవరిని అడగడం మానేసిన. ఇక తర్వాత 500 వరకు బతిమలాడిన తర్వాత పెరుగుతూనే పోతున్నాయి. ఇప్పుడు 19K subscribers ఉన్నారు. సో చాలా ఉన్నాయి అన్నమాట అట్లా ఫేస్ చేసినాయి. సో అట్లా అట్లా నాకు సబ్స్క్రైబర్స్ మంచిగానే వచ్చారు. నేను చాలా ప్లేసెస్ తిరిగిన, నేను కేదార్నాథ్ తిరిగిన, మళ్ళీ లేహ్ లడాక్ తిరిగిన, చాలా ప్లేసెస్ తిరిగిన, తమిళనాడు, కేరళ, ఢిల్లీ, చాలా ప్లేసెస్ తిరిగిన. నేను తిరిగిన ప్లేసెస్ అన్నిటివి వీడియోలు తీసి పెట్టిన. సో నాకు అన్నిట్లో బాగా నచ్చిన ట్రిప్ ఏంటంటే లేహ్ లడాక్ బాగా నచ్చింది నాకు. సో అక్కడ మేము ఫ్లైట్ జర్నీ చేసినాం. ఇక్కడ నుండి ఫ్లైట్ జర్నీ చేసి అక్కడ లోకల్ బైకులు తీసుకున్నాం. బైకులు తీసుకొని అన్ని ప్లేసెస్ కవర్ చేసినాం. అక్కడ చేయాల్సిన ఈ యాక్టివిటీస్ అన్నీ చేసినాం, చాలా ఎంజాయ్ చేసినాము. అవన్నీ పెట్టినా నేను వీడియోలు, నా యూట్యూబ్ ఛానల్ అన్నీ ఉంటాయి. మీరు నాకు ఈ మధ్యలో అన్నీ పబ్లిక్లోకి ఎక్కువ పోతున్నాయి. సో నా ఇన్ని రోజులు అంత రీచ్ లేకుండే, బట్ ఈ మధ్యలో రీచ్ చాలా వస్తుంది కాబట్టి పాత వీడియోలు అన్నీ మళ్ళీ స్టార్టింగ్కి వస్తున్నాయి, అవి అందరు చూస్తున్నారు. సో నేను ఇంతకుముందు చాలా వీడియోలు చేసిన నేను, అంటే యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు చాలా వీడియోలు, చాలా ఫొటోస్ ఉన్నాయి, సోషల్ సర్వీస్ చేసినవి ఉన్నాయి, నేను రైటింగ్స్ ఉన్నాయి, నావి చాలా ఉన్నాయి నావి. కానీ అవన్నీ ఎక్కడ పోస్ట్ చేయలేదు. చూద్దాం ఫర్దర్గా నాకు బాగా ఇంకా ఎక్కువ సక్సెస్ వచ్చిన తర్వాత ఈ డబ్బులతోటి సోషల్ సర్వీస్ కూడా చేస్తా. మీరు కింద కామెంట్ చేయండి ఈ డబ్బులతో ఏం చేయాలని. సో నేను కొన్ని సోషల్ సర్వీస్ ప్రోగ్రామ్స్ రాసుకొని పెట్టుకున్నా, ఈ వచ్చిన డబ్బులతోటి సర్వీస్ చేద్దామని చెప్పి. సో ఇది చాలా సంతోషంగా ఉంది డబ్బులు రావడానికి. సో నేను యాక్చువల్గా నా గురించి నేను సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఎప్పుడు చెప్పలేదు. ఒకరోజు నా సెల్ఫ్ ఇంట్రడక్షన్ కూడా చెప్తా మీకు. నేను ఒక కార్పొరేట్ కూలీని. కార్పొరేట్ కూలీ అంటే 8 to 5 ఉంటుంది కదా. సో ఆ టైంలో మొత్తం బిజీ ఉంటుండే. సో అందుకని నేను రెగ్యులర్గా వీడియోస్ కూడా పోస్ట్ చేయను, నేను అప్పుడప్పుడు చేస్తాను. ఇంకోటి నాకు జరిగిన అన్యాయంలో మోసాలు అంటారు కదా, చాలామంది మోసపోతుంటాం కదా, ఆ మోసపోయేటోళ్ళలో ఫస్ట్ లిస్ట్లో నేనే ఉంటా. సో తమ్మునేలు చేయించుకుంటాను నేను వేరే వాళ్ళ దగ్గర. నాకు ఎడిట్ చేయడానికి, తమ్మునేలు ఎడిట్ చేయడానికి అంత రాదు. సో నేను వేరే వాళ్ళ దగ్గర చేయించుకుంటాను అనమాట. అట్లా ఒక అన్న నమ్మకంతో చేసిండు. కానీ రీసెంట్గా ఏం చేసిండంటే హాఫ్ పేమెంట్కి చేసిండు, ఇంకొక హాఫ్ పేమెంట్కి చేయమంటే నేను చేయను అంటుండు. ఎందుకన్నా చేయవంటే నీకు లిమిటెడ్ టైం ఉంటుంది, నువ్వు ఒక యూట్యూబర్ ఉండి నువ్వు వారానికి ఒక వీడియో కూడా రిలీజ్ చేయకుంటే, వారానికి ఒక 2 వీడియోలు కూడా మాతో ఎడిట్ చేయించుకోకుంటే నీకు ఎట్లా మేము చేస్తామని చెప్పిండు అనమాట. సో అక్కడ సగం డబ్బులు దొబ్బినాయి. సో అప్పటి నుండి అన్నతో కూడా తమ్మునేల్స్ చేయించుకుంటలే, ఎందుకంటే సగం డబ్బులకు చేసిండు, సగం డబ్బులు ఊకని వెళ్ళిపోయినాయి. సో నేనే ఇప్పుడిప్పుడు క్యాన్వాలో నేర్చుకుంటున్నా. ఓకే చేస్తాము, బట్ వాళ్ళు కొంచెం ప్రొఫెషనల్గా చేస్తారు కాబట్టి వాళ్ళతో చేయించుకుంటే బాగుంటుందని చేయించుకుంటున్నా. చూస్తున్నా సోషల్ మీడియాలో కూడా ఎవరన్నా మంచి థంబ్నైల్స్ చేసేటోళ్ళు ఉంటే, కొంచెం తక్కువ ధరలో చేసేటోళ్ళు ఉంటే కూడా నాకు కొంచెం కామెంట్ చేయండి థంబ్నైల్ అని, నేను వాళ్ళని కన్సల్ట్ అవుతా, వాళ్ళతో చేయించుకుంటా వీడియోస్. సో నేను చాలా తిరిగిన, చాలా నాకు ఏది తినాలనిపిస్తే అది తింటా, ఏది తాగాలనిపిస్తే అది తాగుతా, నచ్చిన ప్లేస్కి వెళ్తా. చాలా వరకు నేను చేసే వీడియోలు అన్నిట్లో బ్యాక్గ్రౌండ్ మంచిగా ఉండాలని చూస్తా. సో అట్లని మీరు నా ఏ వీడియో అయినా గమనించండి, బ్యాక్గ్రౌండ్ బాగుంటుంది. సో అది నేను విలేజ్లో వీడియోలు తీసిన, ఫార్మింగ్ వీడియోలు తీసిన, అన్నీ తీసిన, కామెడీ తీసిన, అన్నీ తీసిన. సో ఈ అన్నిటికీ ప్రతిఫలం ఇది. సో ఇంకోటి, చాలామందికి యూట్యూబ్ ఛానల్స్ పెట్టించిన నేను. సో వాళ్ళకు డౌట్లు చెప్పిన, క్లారిఫికేషన్ చేసిన, నేను దగ్గర నుండి యూట్యూబ్ ఛానల్ కూడా చాలా చేసి ఇచ్చిన చాలామందికి. చాలామందికి సబ్స్క్రైబర్స్ వచ్చిర్రు, చాలామందికి మానిటైజేషన్ అయింది, డబ్బులు కూడా వచ్చినాయి. సో నాకే కొంచెం లేట్ అయ్యి వచ్చినాయి, ఎందుకంటే నేను రెగ్యులర్గా కాన్సన్ట్రేట్ చేయకపోవడం, రెగ్యులర్గా వీడియోస్ పెట్టకపోవడం నాకు ఒక మైనస్ అది. సో చాలామందికి సజెషన్ చేసిన, మీరు కూడా ఎవరన్నా యూట్యూబ్ ఛానల్ ఎట్లా స్టార్ట్ చేయాలో తెలియదు అని చెప్తే కూడా మీకు సజెషన్ ఇస్తా. అండ్ మీరు నాలాగేం కష్టపడనక్కర్లేదు, వేరే వాళ్ళకి కాల్ చేసి డబ్బులు వేస్ట్ చేసుకోవడం కూడా అంత కరెక్ట్ కాదు. సో నేను చాలామందికి చెప్పిన, మీరు యూట్యూబ్ ఎట్లా స్టార్ట్ చేయాలి, వీడియోస్ ఎప్పుడు పోస్ట్ చేయాలి, ఎట్లా ఎడిట్ చేయాలి, ఏమేమి యాప్స్ యూజ్ చేయాలి, బ్యాక్గ్రౌండ్ ఏం సాంగ్స్ యూజ్ చేయాలి, కాపీరైట్ పడకుండా ఎట్లా చూసుకోవాలి, అట్లా మొత్తం సజెషన్ చేసిన చాలామందికి. ఇప్పుడు చాలామంది బాగానే సక్సెస్ఫుల్గా రన్ చేస్తారు. ఇంకా కొందరు మానేసిరు, రెగ్యులర్గా పోస్ట్ చేయక చాలామంది కూడా మానేసిరు. నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే వాళ్ళకి సజెషన్ చేయడము, నా వీడియోస్ చేసుకోవడము, నా కార్పొరేట్ జాబ్ చేసుకోవడము, వాటితో పాటు యూట్యూబ్ వీడియోస్ చేయడము. సో కార్పొరేట్ జాబ్తో పాటు ఇది కూడా. సో ఈ సోషల్ మీడియా వల్ల నాకు ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా ఫాలోవర్స్ పెరిగారు. ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో. లాస్ట్ వీకే అనుకుంటా ఫేస్బుక్లో ఇన్కమ్ జనరేట్ అయింది అది కూడా దావత్ ఇచ్చిన. సో నాకు ఏ సక్సెస్ వచ్చినా నేను నా ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటా, దావత్ చేసుకుంటాం మేము. సో సంపాదించాలి, కూడబెట్టాలని మన మైండ్లో లేకుంటుంది. సో సంపాదించిన కాడికి ఎంజాయ్ చేస్తాం, అంతనో ఇంతనో దాంతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తాము. సో మీరు కూడా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను పర్సనల్గా అయినా మీకు సజెషన్ ఇస్తా. చెయ్యండి, ఏదో ఒకటి స్టార్ట్ చేయండి, రేపు చేద్దాం మాపు చేద్దాం అని అనుకోవద్దు. సో నా దగ్గర స్టార్టింగ్లో వివో ఫోన్ ఉండే, దాంట్లో వీడియోస్ అంత మంచిగా ఏం రాకుండే. సో నేను ఏం చేసిన అంటే దానికోసం వన్ ప్లస్ ఫోన్ కొన్నా, వీడియోస్ కోసమే వన్ ప్లస్లో చేసిన. చేసిన తర్వాత అది కూడా నాకు కంఫర్ట్ అనిపించలేదు. సో మొన్న లాస్ట్ దుబాయ్ ట్రిప్లో పోయినప్పుడు ఐఫోన్ కొన్నా. నా జీవితంలో ఐఫోన్ వాడతానో లేదో అనుకున్నా, అలాంటిది iPhone 16 Pro Max 1,40,000 cost. అది నా జీవితంలో ఆ మొబైల్ కొంటాను అనుకోలేదు. ఆ మొబైల్ తోటే వీడియోలు అన్నీ చేస్తున్నా. అట్లనే కొంచెం వీడియోస్ కూడా క్లారిటీగా వస్తున్నాయి, ఎక్కువ పబ్లిక్లోకి పోతున్నాయి. అది కూడా పెద్ద పెద్ద డ్రీమ్స్ ఏం లేవు మనకు. ఇంటర్నేషనల్ ట్రిప్పులు వేసినాం, థాయిలాండ్, దుబాయ్ అట్లా ఇంటర్నేషనల్ ట్రిప్పులు వేసినాం, లోకల్లో తిరిగినాం, టెంపుల్స్ విజిట్ చేసినాం, చాలా ప్లేసెస్ తిరిగినా. సో చాలా సంతోషంగా ఉంది. మనకు పెద్ద పెద్ద కోరికలు ఏం లేవు, తినాలా, తిరగాల, ఎంజాయ్ చేయాలా, సంపాదించాలా, తినాలా, తిరగాల, ఎంజాయ్ చేయాలా. జీవితం ఎందుకంటే ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు. సో ఉండని రోజులన్నా సంతోషంగా ఉండాలి. Thank you so much. అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. చెప్దాం అనుకున్న ఇది ఎంత వచ్చిందంటే అందరిలాగే నేను కూడా చెప్తాను, ఏమనుకోవద్దు. మనం ఒకసారి ఏటీఎంలో తీస్తే హైయెస్ట్ ఎంత తీయచ్చు, ఒకసారి కార్డు పెట్టి తీస్తాం కదా, ఒకసారి హైయెస్ట్ ఎంత తీస్తాం దాంట్లో. అలాంటిది నేను 7 సార్లు తీసిన, 7 టైమ్స్ తీసిన హైయెస్ట్. 1 2 3 4 5 6 7 అని 7 టైమ్స్ హైయెస్ట్ ఎంత విత్డ్రాల్ చేస్తారో అంత చేసిన, ఇది అంత. సో అందరికీ specially thank you so much. నా వీడియోలు ఇట్లనే చూడండి, ఇట్లే ఆశీర్వదించండి, మీ అందరికీ రుణపడి ఉంటా. Thank you so much. నాకు ఇన్స్పిరేషన్ వాళ్ళు చాలామంది ఉన్నారు, నా అన్వేషణ అన్న అలాంటి వాళ్ళు. నేను ఎక్కువ ట్రావెలింగ్ ఇష్టం నాకు కాబట్టి ట్రావెలింగ్ వీడియోస్ ఎక్కువ చూస్తాను నేను. దాంతోపాటు ఫోక్ సాంగ్స్ అంటే కూడా నాకు చాలా ఇష్టం, ఫోక్ సాంగ్స్ కూడా చాలా వింటాను. సో చాలామంది అంటారు అన్న ఫోక్ సాంగ్స్ కూడా నీ ఛానల్లో రిలీజ్ చేయన్న అంటున్నారు. సో చూస్తా ఒకసారి నేను ఏదన్నా సాంగ్స్ ప్రొడ్యూస్ చేస్తే కన్నా, ఫోక్ సాంగ్స్ ప్రొడ్యూస్ చేస్తే కన్నా ఈ ఛానల్లో పోస్ట్ చేస్తాను నేను. సో ఇంకా సరే, నాకు నచ్చినట్లు బతుకుతా నేను, ఎందుకంటే ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు. మీరు కూడా అందరు మీకు నచ్చినట్లు బతుకుండి, అంతనింతన సంపాదించుకోండి, మీరే మీరు చావకండి, సావు వచ్చినప్పుడే చచ్చిపోండి. ఇది. Thank you so much. Bye bye.